సంగారెడ్డి జిల్లా పటాన్చెరు బీఆర్ఎస్ పార్టీ సర్కిల్ అధ్యక్షులు పరమేష్ యాదవ్ జన్మదిన సందర్భంగా రామచంద్రాపురం పట్టణంలోని సండే మార్కెట్ ఉచిత వైద్య శిబిరం, రక్తదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి హాజరై వైద్య శిబిరంను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ కార్పొరేటర్ తొంటా అంజయ్య మాట్లాడుతూ పటాన్చెరు మూడు డివిజన్లు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు పరమేష్ యాదవ్ జన్మదిన సందర్భంగా సండే మార్కెట్ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యుడు గూడెం మహిపాల్ రెడ్డి హాజరై ప్రారంభించడం జరిగిందని, అందరూ దీనిని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు.
Happy birthday to you Paramesh అన్న.
చలో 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 బాయ్. తిను.
వెంకరెడ్డి దా.
ఈరోజు పటాన్చెరు బీఆర్ఎస్ పార్టీ మూడు డివిజన్ల అధ్యక్షుడు పరమేష్ గారి జన్మదినం ఈరోజు సంగారె ఈ యొక్క సండే మార్కెట్లో మా ముఖ్య నాయకులు పార్టీలకు అతీతంగా ఈ యొక్క బర్త్డే కార్యక్రమం, రక్తదాన శిబిరం ఇక్కడ చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి గారు ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ స్థానిక పార్టీ అధ్యక్షుడు మిత్రుడు గోవింద్ గారు, అదేవిధంగా సెక్రటరీ యాదయ్య గారు, కుర్మ సంఘం అధ్యక్షులు తొంట నరసింహ గారు, అదేవిధంగా రాజు గారు, శ్యామ్ శ్యామ్ గారు, మా యొక్క మాజీ అధ్యక్షుడు టీడీపీ భిక్షపతి గారు, జంగారెడ్డి గారు, ఉమాసేన గారు, అదేవిధంగా పెద్దరాజు గారు, బీసీసీఎల్ నాయకుడు, చాలామంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క పరమేష్ గారి జన్మదినం సందర్భంగా చాలామంది యువకులు ఈ యొక్క రక్తదాన శిబిరంలో పాల్గొనడం చాలా సంతోషం. ఈ యొక్క జన్మదినం సందర్భంగా బ్రహ్మాండమైన కార్ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా యొక్క మనమడు విశాల్ గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న వారి మిత్ర బృందానికి అందరూ కూడా పేరు పేరు హృదయపూర్వక నమస్కారాలు. ఈ యొక్క పరమేష్ గారు ఇలాంటి జన్మదినాలు ఎన్నెన్నో చేసుకోవాలని ఆ యొక్క భగవంతుని మనసారా కోరుకుంటూ ఆయనకు మళ్ళీ ఈ యొక్క టీవీ టీవీ.